ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా జీవితంలో ప్రేమానురాగాలు లేవు, మాకు ఒకరి మీద ఒకరికి విపరీతమైన కోపము, అనవసరమైన విషయాల్లో గొడవపడి మేము ఒకరి ఒకరు మాట్లాడుకోవడం లేదు, మాకు ఒకరికి ఒకరికి మధ్యలో మూడో వ్యక్తి వల్ల మా భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తున్నాయి, దీని నుంచి బయటపడడానికి తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగడానికి, ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు పెరగడానికి, అలాగే మీలో అద్భుతమైన ఆకర్షణ శక్తి పెరగడానికి ఒక చిన్న అద్భుతమైన తాంత్రిక ఉపాయం చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు కలిగే అద్భుతమైన లాభం చెప్తాను. మీలో అద్భుతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది, ఆడవారికైనా మగవారికైనా. అలాగే మీ కుటుంబంలో మీ పిల్లలు మీ మాట వింటారు. అలా కాకుండా మీరు ఇప్పుడు దాకా పిల్లల ముందు గొడవ పడుతూ, అరుచుకుంటూ, తిట్టుకుంటూ ఇలా ఉండి ఉంటే అవన్నీ తగ్గుతాయి. ఏదైతే ప్రభావం ఉంటుందో పిల్లల మీద మనం తల్లిదండ్రులు అరవడం వల్ల వచ్చే ప్రభావాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రభావాలన్నీ కూడా తగ్గుతాయి. పిల్లల జీవితం బాగుపడుతుంది. ఎలా చేయాలి, ఏ వస్తువులు కావాలి, ఏ విధంగా చేయాలి, పాయింట్ టు పాయింట్ చెప్తాను. అలాగే స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఉపాయానికి కావాల్సినవి ఒక అత్తరు అంటే గులాబీ సెంట్ కావాలి. ఇది పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది, 50 రూపాయలు ఉంటుంది. అలాగే ఎర్రటి గులాబీ పువ్వులు 2 రేకులు కావాలి, పువ్వు రేకులు. అలాగే కొంచెం తేనె కావాలి. అలాగే మనం కూర్చోవడానికి ఎర్రటి వస్త్రం ఆసనానికి కావాలి. ఈ ఉపాయానికి మీలో ఒక దివ్యమైన ఆకర్షణ శక్తి పెంచుకోవడానికి, భార్య భర్త ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగం కలిగి ఉండడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. కొంతమంది మిత్రులు కామెంట్స్లో మొబైల్ నెంబర్ పెట్టి కాల్ చేయమంటున్నారు. మిత్రులరా, నేను ఎవరికి కాల్ చేయను.
ఒక వారం 10 రోజుల్లో మీకు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు. మీరు నెంబర్ పెట్టడం వల్ల ఆ నెంబరు కొంతమంది చేతుల్లోకి వెళ్ళినప్పుడు మీకు కాల్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, పొరపాటున కూడా కామెంట్స్లో మీ నెంబరు పెట్టవద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మిస్యూజ్ అవ్వడం వల్ల మీ జీవితాలు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. రాబోయే రోజుల్లో నేను నెంబర్ ఇస్తాను, మీరందరూ కూడా మాట్లాడవచ్చు. అలాగే చాలామంది అనేక రకాల సమస్యల గురించి మాట్లాడుతూ, గురువుగారు మేము చేస్తున్నాము కానీ ఫలితం రావడం లేదు, ఎందువల్ల అని అడుగుతూ ఉన్నారు. మిత్రులరా, పరిపూర్ణమైన విశ్వాసము నమ్మకము కలిగి ఉండి ద్వేషము పగ ప్రతీకారం లేకుండా ఉంటే మనం ఏ ఉపాయం చేసినా త్వరగా ఫలితం వస్తుంది. మనని ఎవరైనా ఇబ్బంది పెడుతూ మనని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా సహజంగానే ఉపాయం చేసిన తర్వాత ఇబ్బంది పడతారు. అది ఏ ఉపాయమైనా సరే. కానీ మనలోనే ద్వేషం ఉన్నప్పుడు మనకి ఉపాయాలు పనికిరావు. అలాగే కొన్నిసార్లు ఒకటికి 2 సార్లు, ఒకటికి 10 సార్లు కూడా చేయవలసి ఉంటుంది. ప్రయత్నం చేయాలి, ఫలితం భగవంతుడికి వదిలేయాలి. నమ్మకంతో చేస్తే ఫలితం వస్తుంది. ఈ ఉపాయం వశీకరణంలో ఉపాయం, ఈ తాంత్రిక ఉపాయం. దీన్ని ఆడవారి మగవారు చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు నెలసరి ఉండకూడదు. అలాగే ఎవరన్నా చనిపోయి ఉంటే మీ కుటుంబ సభ్యుల్లో కర్మలు అవ్వకుండా ఈ ఉపాయాన్ని చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు సెంటు బాటిల్, గులాబీ సెంటు, అలాగే గులాబీ పువ్వు 2 రేకులు, కూర్చోవడానికి మనం జపం చేసుకోవడానికి రెడ్ కలర్ ఆసనం, అలాగే తేనె కావాలి. మీరు ఈ సెంటుని ఎప్పుడైనా కొని తెచ్చుకోండి. గురువారం నాడు ఈ ప్రయోగం చేయాలి. గురువారం నాడు ఈ సెంటు బాటిల్ తెచ్చుకున్న తర్వాత మీరు చక్కగా ఈ ప్రయోగాన్ని ఆచరించవచ్చు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ముందుగా ఈ సెంటు బాటిల్లో మీరు ఈ గులాబీ రేకులు వేయాలి. ఈ గులాబీ రేకులు వేసే ముందు చూపిస్తాను. 2 చుక్కలు తేనె, ఊరికి మీకు చూపిస్తున్న శాంపిల్కి ఇలా 2 చుక్కలు తేనె ఇలా 2 గులాబీ రేకుల మీద వేసి ఈ మడత పెట్టి ముందుగా మీరు వీటిని ఈ బాటిల్లోకి వేసుకోవాలి. కొంచెం పెద్ద బాటిల్ తెచ్చుకోండి, 50 రూపాయలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు.
ఇలా బాటిల్లో వేయాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఈ ఉపాయాన్ని గురువారం నాడు చేయాలి. తేనె కూడా 2 చుక్కలు లేదా 3 చుక్కలు మాత్రమే వేయాలి. ఈ రేకుల మీద నేను ఆల్రెడీ అందుట్లో ఒకటి ఉంది కాబట్టి మీకు ఒకటే చూపించాను. 2 ఈ గులాబీ రేకులు పెట్టాలి. తర్వాత మీరు ఈ సెంటు బాటిల్ని దుర్గా అమ్మవారి పటం ముందు, మన ఇంట్లో ఉన్న దుర్గా అమ్మవారి పటం ముందు మాత్రమే పెట్టాలి. ఇంకా ఏ దేవత ముందు పెట్టకూడదు. దుర్గాదేవి పటం ముందు పెట్టుకోవాలి. పెట్టి అమ్మవారి మంత్రాన్ని జపం చేయాలి. జపం చేసే ముందు ఇలాంటి ఎర్రటి వస్త్రం కింద వేసుకొని దాని మీద కూర్చొని మీరు అమ్మవారి నామాన్ని ఒక 108 సార్లన్నా తలుచుకోవాలి. ఆసనంగా ఎర్రటి క్లాత్ కంపల్సరిగా వేసుకొని కూర్చోవాలి. మీ ముఖము తూర్పు వైపుకు ఉండాలి జపం చేస్తున్నప్పుడు. ఏది మీరు ఇది చేస్తున్న సమయంలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయాన్ని సాయంత్రం 5 గంటల నుండి 6:30 మధ్యలో చేయాలి. ఈ ఉపాయాన్ని ఉదయం చేయకూడదు, సాయంత్రం చేయాలి. మీరు ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఏంటంటే సాయంత్రం పూట చేయాలి. ఉదయం తలస్నానం చేయాలి, సాయంత్రం కూడా తలస్నానం చేయాలి ఈ ఉపాయంలో, మగవారైనా ఆడవారైనా సరే. తర్వాత మంత్రజపం. మీరు ఆసనం మీద కూర్చున్నారు, 108 సార్లు అమ్మవారి నామాన్ని స్మరించారు, దుర్గాదేవి నామాన్ని స్మరించారు. తర్వాత మీరు చక్కగా ఈ సెంటు బాటిల్ని ఆ రాత్రంతా అమ్మవారి పటం ముందు ఉంచండి. ఇలాగే పెట్టి ఉంచండి. తర్వాత ఉదయాన్నే రెండవ రోజు మీరు ఈ బాటిల్ తీసి స్నానం చేసిన తర్వాత, తలస్నానం అవసరం లేదు, ఈ బాటిల్ తీసి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మీరు మీ భర్త లేదా భార్య ఎవరైనా సరే ప్రతిరోజు మీరు మాట్లాడేటప్పుడు కానీ, అది భార్య కావచ్చు భర్త కావచ్చు, మీరు మాట్లాడుతున్నప్పుడు ఈ సెంటుని మీ డ్రెస్సుకి కొంచెం రాసుకోండి. ఇందులో మనం గులాబీ పూలు వేసాం కదా, చెప్తాను చూడండి. కొద్దిగా తీసి ఇలా తీసి మీరు బట్టలకి ఎక్కడైనా రాసుకోవచ్చు. అలాగే దీన్ని ఇంకో పని కూడా చేయాలి. మీ బొడ్డు పై భాగంలో, అంటే నాభి అంటాం కదా, నాభి పై భాగంలో ఇలా తీసి రాసుకోండి. ఆడవారైనా మగవారైనా ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వారు మాత్రమే చేయండి. సమస్య లేని వారు చేయవలసిన అవసరం లేదు. ఇలా చేయటం వల్ల మీరు మీ డ్రెస్సుకి కొద్దిగా రాసుకోవడం, అలాగే మీ నాభికి మీ బొడ్డు మీద కొద్దిగా రాసుకోవడం వల్ల మీరు ఎవరైతే ఆపోజిట్ వారు ఉంటారో, భార్య కావచ్చు, భర్త కావచ్చు, మీకు వారి ఏదైనా గొడవలయ్యి అనవసరంగా నెగిటివ్గా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే వారు మీకు అనుకూలంగా మారతారు. ఒకటి గుర్తుంచుకోండి, ఈ బాటిల్ని మీరు ఎప్పుడైనా సరే స్నానం చేయకుండా అంటుకోకూడదు. స్నానం చేసి మాత్రమే ఈ బాటిల్ని అంటుకోవాలి. ఇందులో ఉన్న నియమం ఇదొక్కటే. ఎందుకంటే స్నానం చేయకుండా మనం బాటిల్ రాసుకుంటే, ఇది సెంటు రాసుకుంటే మనకి ఫలితాన్ని ఇవ్వదు. అమ్మవారి యొక్క శక్తి, ఈ గులాబీ రేకులు అలాగే ఉంచాలి, తీయకూడదు. అమ్మవారి యొక్క శక్తి మనకి పనిచేస్తుంది. ఇందులో ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ఇది ఈ ఉపాయం చేయడం వల్ల ఒకరి మీద ఒకరికి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలాగే ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న వ్యక్తుల మధ్య మీ మీద ఏదన్నా నెగిటివ్గా ఉన్నా వారు మీకు అనుకూలంగా మారుతారు. ఇది ఆడవారు చేసుకోవచ్చు, మగవారు చేసుకోవచ్చు. కానీ ఒకరు చేసి ఇంకొకరికి ఇవ్వకూడదు, ఇది గుర్తుంచుకోవాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మా అమ్మాయి ప్రాబ్లంగా ఉంది నేను చేయవచ్చా అని, మా అబ్బాయి ప్రాబ్లంగా ఉంది నేను చేయవచ్చా. ఎవరికి సమస్య ఉంటే వారు మాత్రమే ఇది చేయాలి. అలా చేయలేని పక్షంలో పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఇది చిన్న తేలికైన తాంత్రిక ఉపాయం. ఇలాంటి ఉపాయాలు చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఇదే సెంటుతో ఒక అద్భుతమైన ఉపాయం చెప్తాను. చాలామంది అక్క చెల్లెళ్ళు, చాలామంది మగవారు కూడా ఈ అన్య సంపర్కాల వల్ల, అంటే భార్య పిల్లల మధ్య, అలాగే భార్య భర్తల మధ్య పరస్త్రీ వ్యామోహం వల్ల, పరపురుషుల వ్యామోహం వల్ల ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెంటుతో అద్భుతమైన ఉపాయం ఉంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మిత్రులరా, మీరు ఇది ఒక్కసారి తెచ్చుకున్నారు, అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇలాగే చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.